హాయ్ ఫ్రెండ్స్, నా పేరు విశ్వనాథ్, గ్రామం ముత్తులూరు, మెదక్ జిల్లా, పాలమూరు విశ్వవిద్యాలయంలో ఎంఈడి చదువుతున్నాను. బ్రతకడం నేర్పుతుంది బడి అంటే, బ్రతకడం నేర్పుతుంది బడి అంటే, బాల్యం కారాదు వృధా బ్రతుకంటే. బ్రతకడం నేర్పుతుంది బడి అంటే, బాల్యం కారాదు వృధా బ్రతుకంటే. చదువు సంధ్య లేని వాడు నేడు బ్రతకనే లేడు, చదువు సంధ్య లేని వాడు నేడు బ్రతకనే లేడు. విద్య నేర్చి విలువలతో పయనిద్దాం వచ్చి చూడు, విద్య నేర్చి విలువలతో పయనిద్దాం వచ్చి చూడు. బ్రతకడం నేర్పుతుంది బడి అంటే, బాల్యం కారాదు వృధా బ్రతుకంటే. ఆ అంటే అద్భుతం అమ్మకు తొలి అక్షరం, ఈ అంటే ఇల్లేగా నువ్వు నేర్చిన అక్షరం, ఈ అంటే ఇల్లేగా నువ్వు నేర్చిన అక్షరం. ఆట పాటలన్నీ నేర్పి నీ ఆకలి మరిపించే మధ్యాహ్న భోజనం మనకున్నది బడిలోనే, మధ్యాహ్న భోజనం మనకున్నది బడిలోనే. కులం మతం లేకుండా ఐక్యతకే యూనిఫాము, కులం మతం లేకుండా ఐక్యతకే యూనిఫాము. జీవితాన వెలుగు నింపే పాఠశాల పాఠాలు, జీవితాన వెలుగు నింపే పాఠశాల పాఠాలు. బ్రతకడం నేర్పుతుంది బడి అంటే, బాల్యం కారాదు వృధా బ్రతుకంటే. బ్రతకడం నేర్పుతుంది బడి అంటే, బాల్యం కారాదు వృధా బ్రతుకంటే. చదువు లేకనే నాన్న సేటు వద్ద అప్పు తెచ్చి వడ్డీ మీద వడ్డీ మోసపోయి గట్టిండు, వడ్డీ మీద వడ్డీ మోసపోయి గట్టిండు. కూలినాలి చేసుకుంట బతుకుతున్న మీ అమ్మ నిన్ను కూడా తనతోనే కూలికి బలి చేస్తుంది, నిన్ను కూడా తనతోనే కూలికి బలి చేస్తుంది.
తరలి తరలి రండి మన తరం మార్చుకుందాము, తరలి తరలి రండి మన తరం మార్చుకుందాము. దేశానికి మన భవితను దానం చేసేద్దాము, దేశానికి మన భవితను అంకితమే చేద్దాము. బ్రతకడం నేర్పుతుంది బడి అంటే, బాల్యం కారాదు వృధా బ్రతుకంటే. బ్రతకడం నేర్పుతుంది బడి అంటే, బాల్యం కారాదు వృధా బ్రతుకంటే. చదువు సంధ్య లేని వాడు నేడు బ్రతకనే లేడు, చదువు సంధ్య లేని వాడు నేడు బ్రతకనే లేడు. విద్య నేర్చి విలువలతో పయనిద్దాం వచ్చి చూడు, విద్య నేర్చి విలువలతో పయనిద్దాం వచ్చి చూడు. బ్రతకడం నేర్పుతుంది బడి అంటే, బాల్యం కారాదు వృధా బ్రతుకంటే. Thank you.